ఎన్ఆర్ఏ కి స్వాగతం ఈ రోజు వార్తా విశేషాలు ధర్మవరం నియోజకవర్గం బీజేపీ సత్యకుమార్ యాదవ్ ఓ ఆర్యమని కేతిరెడ్డి వెంకటరామరెడ్డి లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని జాతీయ శుక్రవారం లో ఆయన మీడియాతో మాట్లాడారు బీజేపీలో సామాన్య కార్యకర్త నుంచి ప్రస్థానం మొదలుపెట్టి సత్యకుమార్ యాదవ్ అందరితో ఆప్యాయంగా ఉంటూ ఇలాంటి అవినీతి ఆరోపణలు లేని వ్యక్తిగా నాలుగు రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా ఉన్నారన్నారు ధర్మవరంలో పోటీ చేయడం ఆ ప్రాంత ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావించాలన్నారు కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి బీజేపీ అభ్యర్థి కుమార్ పై అతని బంధువులతో నిందారోపణలు చేయడం తగదన్నారు అలాగే బీజేపీ అంటే మతతత్వ పార్టీ అని ప్రచారం చేస్తున్న అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి ఎక్కడ అభివృద్ధి చేశారో పత్రం విడుదల చేయాలన్నారు కేంద్ర ప్రభుత్వ నిధులతో రోడ్లు కాలువలు నిర్మించి రాష్ట్ర బడ్జెట్ తీసుకొచ్చి చేశామన్నట్టుగా ప్రజలను మోసం చేస్తున్నారన్నారు బీజేపీ వస్తే ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తారని ముస్లింలకు తీసేస్తారని వైసీపీ చేస్తున్న ప్రచారం వాస్తవం కాదన్నారు బీజేపీతో రాష్ట్ర అభివృద్ధి సాధ్యమన్నారు కావున ప్రజలు కూడా బీజేపీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని సయ్యద్ ఫయాజ్ కోరారు సమావేశంలో బీజేపీ నాయకులు వెంకటేష్ ఉన్నారు పదేళ్ళక భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలో ఉంది నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ దేశంలో ప్రధానమంత్రిగా ఆయన కొనసాగుతున్నారు మళ్ళీ హ్యాట్రిక్గా ఈరోజు మూడోసారి కూడా ప్రధానమంత్రి అవుతారు నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రంలో ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ తీసేశారని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ప్రచారం చేసుకుంటా ఉంది పదేళ్ళ నుంచే భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారం ఉంది కానీ ఎప్పుడు నాలుగు శాతం గురించి భారతీయ జనతా పార్టీ ఎక్కడా మాట్లాడలేదు కానీ ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ముస్లిం మైనార్టీలకు డైవర్ట్ చేయాలని చెప్పి నాలుగు శాతం రిజర్వేషన్ భారతీయ జనతా పార్టీ తీసేస్తుంది అధికారంలోకి వస్తే అని చెప్పుకుంటున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అయ్యా ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు ముస్లింస్ కోసం చేసింది హజ్ యాత్రలకు ఈరోజు యాభై సంవత్సరాల్లో ఎప్పుడు కానీ జరిగిన కార్యక్రమం నరేంద్ర మోడీ గారు చేశారు హజ్ యాత్రలకు పోతే ఇక్కడున్న హజ్ హజాత్ర పోతే వాళ్ళ సెక్యూరిటీ ఎట్లుంటుందని చెప్పి ఒక కేంద్ర మంత్రిని కేటాయించిన ఘనత నరేంద్ర మోడీ అటువంటి పాలన చేశారు నరేంద్ర మోడీ గారు ఈరోజు ఈ టౌన్ పరంగా వస్తే వెంకట్రామరెడ్డి గారు ఈ అనంతపూర్ టౌన్ అంతా నేనే డెవలప్మెంట్ చేసేసినాను అని చెప్పి పత్రాలు పెట్టి ప్రచారం చేసుకుంటాను మీరు ఒకసారి ఈ రాష్ట్రంలో ఎంత ఎంత నిధి తెచ్చినారో ఒకసారి శ్వేతపత్రం రెల్చేయమన్నట్టు కళ్యాణ్ రోడ్డు కాడ నుంచి పంగల్ రోడ్ వరకు భారతీయ జనతా పార్టీ నిధులతో ఈ బ్రిడ్జి కానీ రోడ్లు కానీ వైడింగ్ జరిగింది కేవలం భారతీయ జనతా పార్టీ నిధులతోనే జరిగింది మీరు ఒక్క రూపాయి ఏమైనా ఇది కేటాయించారా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్క పైసా కేంద్ర ప్రభుత్వాన్ని ముస్లింలకు మీరు ఐదు సంవత్సరాల నుంచి ఎంతమంది ముస్లింస్కు మీరు మంచి చేశారు ఒకసారి శ్వేతపత్రం రిలీజ్ చేయమని ఈ ఐదు సంవత్సరాలు అనేక పోరాటం చేసింది భారతీయ జనతా పార్టీ ముస్లింస్ కోసం స్కాలర్షిప్స్ స్కాలర్షిప్స్ నిధులు ఒక్క రూపాయి కూడా మీరు ముస్లింస్కి వెళ్ళారు దాని గురించి భిక్షాట్ చేసింది భారతీయ జనతా పార్టీ వక్ ఆస్తులు కాపాడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పోరాటింది దుల్హన్ పథకం యాభై వేలు ఇస్తారు ప్రభుత్వం నేను లక్ష రూపాయలు అని చెప్పి అధికారంలోకి వచ్చారు మీరు ఎంతమంది లక్ష రూపాయలు ఇచ్చారో మీ దుల్హాన్ పథకానికి తోఫా ఎంత ఇచ్చారో ఒకసారి అది కూడా శ్వేతపత్రం నిలిచేమనండి మైనార్టీలకు మీరు టోపీలు పెట్టి తిరిగేది కాదు మాకి టో ముస్లిమ్స్కి టోపీలు పెట్టారు ఇదే రోడ్లో ఒక మసీద్ కాంప్లెక్స్ ఉంది మసీద్ కాంప్లెక్స్ కాపాడాలని చెప్పి స్వయంగా నేను వెంకటరామరెడ్డి దగ్గర నేనే పోయినాను ఇప్పటివరకు దాని మీద కమిటీ వేయలే ఇప్పుడు కూడా దాని మీద చర్చ చేయలే కానీ అధికారులకు పంపించి దౌర్జన్యాలకు దిగిరా అనేక సార్లు నేను నిలబడ్డాను మసీద్ కంప్లెక్స్ కోసం భారతీయ జనతా పార్టీ నిలబడింది లతల పరిషత్ తర గుడి బదులు కొడతా అంటే భారతీయ జనతా పార్టీ నిలబడింది అనేక పోరాటాలు చేసింది భారతీయ జనతా పార్టీ ముస్లింస్కు అనేక సార్లు ఆదుకుంది భారతీయ జనతా పార్టీ ప్రతి రంజాను నెల్లో నేను తోఫా ఇచ్చాం భారతీయ జనతా పార్టీ తరఫున నేను ఇచ్చాను మీరు ఎప్పుడైనా ఇచ్చారో ఒకసారి అన్న ముస్లింస్కి మేము చేసామని చెప్పుకుంటా రెడ్డి గారు ఒక్కసారి మీరు ఆలోచించండి మీరు ఎంతోమంది ముస్లింస్కు మేలు చేశారో ఒక్కసారి మీరు రెండు రోజుల ఎలక్షన్స్ ఉంది ఒక శ్వేతపత్రం చే రిలీజ్ చేయమని ధర్మారం నిజం ధర్మారంలో ఒక భాస్కర్ నాయుడు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి సత్యకుమార్ అనేది ఒక బ్రాండ్ ఆయన ఇరవై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను ఎక్కడ కానీ చిన్న ఇష్యూ కార్యకర్తకు కూడా ఆయన వాల్యూ ఇచ్చే మనిషి సత్యకుమార్ ఆయన గురించి కూడా మాట్లాడుతున్నారు ఈరోజు ధర్మారం ప్రజలు ముస్లింస్ కానీ ప్రజలు కానీ అదృష్టంగా భావించాల సత్యకుమార్ గారు వచ్చి ఆడ నిలబడినారంటే అదృష్టంగా ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి ధర్మారం చరిత్ర తెలుసు మీకంతా ఒక సాఫ్ట్ గోయింగ్ మనిషి ఒక మంచితనం ఒక పట్టుదల మనిషి అదే సత్యకుమార్ అనేది ఒక బ్రాండ్ అటువంటి మంచిని ఈరోజు భారతీయ జనతా పార్టీ అక్కడ కేటాయించిందంటే ధర్మాల ప్రజలంతా మీరు హర్సించాలి అటువంటి మనిషిని మేము ఈరోజు సత్యకుమార్ గారు ధర్మానంలో నిలబడినారని చెప్పి ప్రతి ఒక్కరు ముస్లింస్గా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఆయన హామీ ఇచ్చాడంటే కేంద్రం నుంచి ఏం చేసుకుంటాడు ఆయన ఖచ్చితంగా తీసుకోవాల్సి మీ హామీని పూర్తి చేస్తాడు అటువంటి పట్టుదల మంచి సత్యకుమార్ గారు అటువంటి మంచి అటు అటువంటి మంచినే మీరు ఆధించండి ఖచ్చితంగా ఒక షాదీ మహల్ కట్టిస్తానని చెప్పి హామీ హామీ ఇచ్చాడు ఆయన అది ఖచ్చితంగా చేస్తాడు ఇంకా మీకేమైనా తక్కువ ఉంటే కూడా ఇంకా రెండు రోజులు టైం ఉంది మీకు ఆ హామీ ఇప్పించుకోండి హామీ ఇస్తే మాత్రం ఆయన హండ్రెడ్ పర్సెంట్ చేసే మంచే సత్యకుమార్ గారు అటువంటి మంచినే ఒక నాయకుడు కాదు ఆయన ఒక కార్యకర్త కాదు ఎవరో ఆయన బంధువు అంట ఒక పెద్ద ఆయన మా బంధువు వచ్చి ఆయన మాట్లాడుతుంటే నాకే బాధ కలిగింది ఇరవై సంవత్సరాల నుంచి సత్యకుమార్ గారిని నేను చూస్తున్నాను ఎక్కడ కానీ చిన్న ఆయన ఇష్యూ లేదు ఒక కష్టపడిన కార్యకర్త బీజేపీ బీజేపీలో కష్టపడిన కార్యకర్త ఎదుగుతే ఆటోమేటిక్గా విమర్శలు వస్తాయి అటువంటి విమర్శ ఉన్నారు కదా వెంకటామరెడ్డి అక్కడ కేతి వెంకట్రామరెడ్డి ఆయన డబ్బులు ఇచ్చి ఆయన మీద కలిపి ఈరోజు ఆయన మీద నిందలేశారు కానీ ప్రజలు గమనిస్తున్నారు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ధర్మాలంలో విజయం జెండా ఎగిరివేస్తుంది అది ప్రజలు ఆల్రెడీ డిసైడ్ చేసారడ భారతీయ జనతా పార్టీ ఈరోజు ఖచ్చితంగా మేము గెలిపించుకోవాలా గెలిపించుకుంటే ధర్మారం భవిష్యత్తు ఉంటుంది మైనార్టీలు భవిష్యత్తు ఉంటుంది మైనార్టీలకు చిన్న ఇష్యూ కాదు కానీ ఆడ సుఖ సంతోషాలతో మైనార్లు ఉంటారు ధర్మారంలో ఎందుకంటే అటువంటి క్యాండిడేట్ అదృశ్యం చేశారు సత్యకుమార్ గారు ఈరోజు నిలబడి ఇంకో విషయం అనేక సార్లు మతదత్త పార్టీ అని చెప్పుకుంటాట ఉంటారు భారతీయ జనతా పార్టీ మతదత్త పార్టీ ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ముస్లిమ్స్కు ఎంత మాత్రం మీరు నిధులు కానీ ఎంతమందికి మీరు అన్యాయం న్యాయం చేశారు ఒక్కసారి మీరు ప్రెస్ మీద వచ్చి ప్రెస్ మీద వచ్చి మాట్లాడదాం మైనార్టీ కార్పొరేషన్లో ఒక రూపాయలేదు మైనార్టీ కార్పొరేషన్లో ఒక లేదు ఐదు సంవత్సరాలు అనేక సార్లు మేము మాట్లాడినాం దాని గురించి స్పందన లేదు మసీద్ కాంప్లెక్స్ గురించి అనేక సార్లు మాట్లాడడం స్పందన లేదు ఇటువంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ముస్లిమ్స్ అంతా గద్దంపి ఎన్డిఏ ప్రభుత్వాన్ని ఈరోజు ఈ రాష్ట్రంలోకి వస్తే ముస్లిమ్స్ కానీ ప్రజలు కానీ సుఖశాంతంతో ఉంటారని నేను భావిస్తూ ప్రజలకంతా విజ్ఞప్తి చేస్తున్నాను మైనార్టీ సోదరులకు స్పెషల్గా విజ్ఞప్తి చేస్తున్నాను ఎటువంటి ఆలోచన లేకుండా మా ఎన్డీఏ కూటమికి ఓటు వేసి వేయించి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను